one month baby ని owen లో పెట్టి ఒక తల్లి అయితే కిరాతకంగా చంపేసిందండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Bokka's family. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ కనుక ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. గంట సింబల్ కొట్టండి, ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ రోజు టాపిక్ ఏంటంటే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుందండి, ఒక్కరికని కాదు ప్రతి ఒక్కరికి. For each and every one this video is very helpful. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి అనేవి తెలియాలి అనేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. యాక్చువల్గా ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఎవరంటే మా ఇంటి పక్కన జ్యోతి అనే ఒక అమ్మాయి ఉండేదండి. నాతో చాలా ఫ్రెండ్లీగా ఉండేది, అక్క అక్క అంటూ. సో నిన్న కాల్ చేసినప్పుడు ఈ విషయం చెప్పిందనమాట. సో న్యూస్ చూసావా అక్క, ఇలా జరిగింది అని అంటే, లేదు నేను చూడలేదు అనేసి నేనైతే షాక్ అయ్యాను అనమాట. సో ఏంట అది ఏంటనేది మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. సో స్కిప్ చేయకుండా వీడియో అనేది చివరి వరకు చూడండి. సో తను చెప్పినాక నేను వెంటనే న్యూస్ ఓపెన్ చేసి చూశానండి. సో మ్యాటర్ ఏంటంటే ఇక్కడ అమెరికాలో మరియా అనే ఒక లేడీ ఉందన్నమాట. సో తనకి వన్ మంత్ బేబీ ఉందండి. సో వాళ్ళ హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. డ్యూటీకి వెళ్ళిపోయినాక మేబీ నైట్ డ్యూటీ అనుకుంటా. సో డ్యూటీకి వెళ్ళిపోయినాక తను పనులన్నీ చేసుకొని బేబీని ఏం చేసిందంటే పడుకోబెట్టకుండా ఉయ్యాలనుకొని owen లో తీసుకొని వెళ్ళి పెట్టేసిందంటండి. సో నేనైతే చాలా షాక్ అయిపోయాను. సో oven లో పెట్టేశాక తను వెళ్ళి పడుకుందంటండి. సో పడుకున్నాక మార్నింగ్ లేచి చూ బేబీ కోసం మొత్తం వెతికిందంట. సో వెతికి ఎక్కడ వెతికినా దొరకలేదు. తర్వాత కిచెన్లో నుంచి ఒక అంటే కాలిపోయిన స్మెల్ వస్తుంటే వెళ్ళి చూసేసరికి oven లో ఓవెన్ తెరిచి చూసేసరికి బేబీ అయితే సగం కాలిపోయి ఉందంటండి. సో సగం కాలిపోయి తనకి ర్యాప్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, అదైతే టోటల్గా అంటే బూడిద యాష్ అయిపోయిందనమాట. సో ఈ న్యూస్ చూసి అయితే నాకు చాలా షాక్ అనిపించింది. అండ్ కింద కమెంట్స్ అయితే అసలు ఇలాంటి కసాయి తల్లికి ఆ బిడ్డ పుట్టడం చేసుకున్న పాపం అనేసి అలా రకరకాలుగా కమెంట్ పెట్టారనమాట. సో చాలా మందికి ఇక్కడ తెలియని విషయం ఏంటంటే మన సో మొన్న నా ఛానల్లో ఒక రీసెంట్గా ఒక వీడియో పోస్ట్ చేశానండి. ఏంటంటే postpartum depression గురించి. సో after delivery depression గురించి అయితే నేను వీడియో చేయడం జరిగింది. సో జనరల్గా జనాలు ఏంటంటే ఇప్పుడు ఎక్కువ ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే చూస్తారు, కానీ ఇలాంటివి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అయితే చూడరండి, పిచ్చి పిచ్చి వీడియోస్ అయితే చూస్తారు. సో నేను జనాలకి ఏం చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు ఇలాంటి వీడియోస్ చూడండి, సో షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది కదా. సో తెలియకుండా ఇప్పుడు వాళ్ళకి తెలీదు ఈ postpartum depression అంటే ఏంటి, అసలు ఆఫ్టర్ డెలివరీ డిప్రెషన్కి వెళ్తారని ఇలాంటివి తెలీదు. సో కింద కమెంట్ ఆమెని చాలామంది తిడుతున్నారనమాట. సో ఇలాంటివి ఉంటాయని చాలా మందికి తెలియదు అనమాట. సో నేను యాక్చువల్గా postpartum depression గురించి ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, కానీ నేను ఎందుకు ఆ వీడియో చేయడం జరిగిందంటే postpartum depression వస్తుంది కానీ ఆ టైంలో హస్బెండ్ అండ్ పేరెంట్స్ ఏ విధంగా సపోర్ట్ ఇవ్వాలి అనేసి అయితే నేను వీడియో చేశానండి. నేను యూట్యూబ్ మొత్తం చూశాను, అట్లాంటి వీడియో అయితే ఎక్కడ లేదు. So postpartum time postpartum depression టైంలో హస్బెండ్ అండ్ పేరెంట్స్ చాలా వాళ్ళకి సపోర్ట్గా ఉండాలని అయితే నేను ఆ వీడియో చేశానండి. కానీ ఆ వీడియో అసలు రీచ్ అవ్వలేదు, అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ వ్యూస్ కూడా రాలేదు, అంత తక్కువ వ్యూస్ వచ్చినాయి అనమాట. నేనైతే ఎక్స్పెక్టేషన్తో చేశాను ఆ వీడియో అయితే. సో మనం ఎక్స్పెక్టేషన్ చేసిన వీడియోస్ అయితే వైరల్ అవ్వవు, మనం ఏవైతే ఎక్స్పెక్ట్ చేయమో అయితే వైరల్ అవుతాయి యూట్యూబ్లో. సో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ ఏంటంటే వీటిలన్నిటి గురించి తెలియక లేడీని అందరూ కమెంట్లో తిడుతున్నారనమాట, ఇలాంటి తల్లి లోకంలో ఉండకూడదు అది ఇది అని. కానీ ఇక్కడ మెయిన్గా ఏంటంటే మీకు ఆల్రెడీ నేను చెప్పాను, సో మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. సో postpartum depression అనేది చాలా డేంజర్ అండి. ఆ డిప్రెషన్ అయినప్పుడు, ఆ డిప్రెషన్ వచ్చినప్పుడు ఆఫ్టర్ డెలివరీ సో బేబీని ఆఖరికి చంపేయడానికి కూడా వాళ్ళు సందేహపడరు అనమాట. అంటే ఆ డిప్రెషన్ అలా ఉంటుంది. సో ఏంటంటే నేను ఆల్ మా మమ్మీ కూడా ఒకటి నాకు చెప్పారనమాట, ఏంటంటే ఒక మదర్ ఏంటంటే ఆఫ్టర్ డెలివరీ ఏం చేసిందంటే ఆమె డిప్రెషన్లో ఉండి బాగా టీవీకి ఎడిక్ట్ అయిపోయి ఎడిక్ట్ అయిపోయి సో బేబీని మంత్స్ బేబీ అనమాట, I think three four months బేబీని వాళ్ళ హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు. సో బట్టలు తీసేసి వాషింగ్ మిషన్లో వేద్దామని ఆ బట్టలు తీసేసి ఆ బేబీని మీద వేసి ఆ బేబీతో పాటు ఆ బట్టలు తీసుకెళ్ళి వాషింగ్ మిషన్లో వేసేసింది అనమాట. సో వాళ్ళ హస్బెండ్ వచ్చి అడిగేసరికి ఏది అని బేబీ అని అడిగితే మొత్తం ఎతికితే సో వాషింగ్ మిషన్ నుంచి బ్లడ్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఇలాంటివి జరుగుతాయి అనమాట. సో డిప్రెషన్లో ఉన్నప్పుడు ఒక న్యూస్ ఏం చూసానంటే పిల్లలు విసిగిస్తున్నారని ఒక తల్లి విషం ఇచ్చి చంపేసిందని. సో ఇలాంటివి జరుగుతున్నాయి అనమాట. కొంతమంది అయితే ఇట్లా postpartum depression వల్ల కొంతమంది పిల్లలకి హాని చేస్తున్నారండి. ఇంకొక మంది ఇంకొ ఇంకొంతమంది ఏంటంటే అంటే లైక్ సోషల్ మీడియాస్కి బాగా ఎడిక్ట్ అయిపోయి పిల్లలు ఇట్లా విసిగిస్తున్నారని చెప్పి వాళ్ళని ఏదో ఒకటి చేయడం ఇలా చేస్తున్నారు అనమాట. సో ఇలా రకరకాలుగా. సో ఈ రోజు అయితే నేను దాని గురించి మాట్లాడుతున్నాను కాబట్టి నేను దాని గురించే చెప్తున్నాను. సో ఏంటంటే postpartum depression వెళ్తే గనక పిల్లల్ని ఎటువంటి ఏదైనా చేయడానికి సందేహపడరు వాళ్ళు, వాళ్ళకి ఫీడింగ్ ఇవ్వరు. సో వాళ్ళని వాళ్ళని హార్మ్ చేసుకుంటారు, కొంతమంది వాళ్ళే చనిపోతారు అనమాట. సో postpartum depression అనేది అంత డేంజర్. సో ఏంటంటే ఆఫ్టర్ డెలివరీ డిప్రెషన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో నేనేంటంటే ప్ర ఆ తల్లిని బ్లేమ్ చేయకూడదు. మేబీ అంటే నాకు ఇక్కడ ఒక డౌట్ ఏంటంటే ఆమె కరెక్టే, oven పెట్టింది. కానీ నైట్ అంతా బేబీ లేదనేసి ఆమెకి అజ రాలేదా అనేసి అయితే నాకు డౌట్ వచ్చింది. మరి అక్కడ రీజన్ ఏంటై రీజన్ ఏంటనేది అయితే నాకు తెలియదు. బట్ నేనేం చెప్తున్నానంటే చాలామంది అయితే సో postpartum depression కి వెళ్ళి సో బేబీని ఆ విధంగా హార్మ్ చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో తల్లులను కూడా అటువంటి టైంలో మనం ఏం చేయాలంటే అలాంటివి జరగకుండా ఉండాలి అని అంటే ఆ న్యూ అంటే డెలివరీ అయిన మదర్కి హస్బెండ్ కానీ పేరెంట్స్ కానీ ఇంకా ఎవరైనా సరే సపోర్ట్గా ఉండాలి. సో మోటివేషన్ ఇస్తూ ఉండాలి. వాళ్ళు ఆ డిప్రెషన్ నుంచి బయటపడే పడే వరకు మనం వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండాలన్నమాట. సో అలాంటి అలాంటి సిచ్యువేషన్లో అలాంటి కేసెస్లో ఇలాంటి ఇలాంటివి జరగవు అనమాట. సో లాస్ట్గా ఫైనల్గా చెప్పేది ఏంటంటే సో ఇలాంటివి జరగకుండా ఉండాలంటే మనం డెలివరీ అయిన మదర్స్కి సో సపోర్ట్గా ఉండాలన్నమాట. సో మనమైతే అంటే మనం వాళ్ళని బ్లేమ్ చేయలేము, ఏమి ఏం అనలేము కూడా. ఎందుకంటే వాళ్ళు డెలివరీ అయ్యి నిద్ర లేక అంటే మెయిన్గా ఏంటంటే హార్మోనల్ చేంజెస్ అనేవి బాగా జరుగుతాయండి after delivery. So hormonal changes and నిద్ర లేకపోవటం వల్ల ఇంకా రకరకాలుగా వాళ్ళు ఏడవడము, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, సో ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట డెలివరీ తర్వాత. కానీ అవి ఇలాంటివి కూడా ఉంటాయని చాలామందికి తెలియదు. సో ప్రతి ఒక్కరికి తెలియాలని ఈ వీడియో చేస్తున్నానండి. సో అంటే ఎవరైతే ఇప్పుడు డెలివరీ అయి ఉన్నారో సో వాళ్ళ అలాంటి వాళ్ళకి ప్రతి ఒక్కరు హెల్ప్ఫుల్గా ఉండాలని అయితే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే postpartum depression అనేది అంత డేంజర్ అనమాట. సో ఏమవుతుందంటే మనం ఆ మదర్ని కూడా బ్లేమ్ చేయలేమన్నమాట. ఎందుకంటే వాళ్ళు అలా చేస్తున్నారు, వాళ్ళు అలా బిహేవ్ చేస్తున్నారని వాళ్ళకు కూడా తెలియదు అనమాట. సో అట్లాంటిది postpartum depression. So అలాంటి వాళ్ళకి మీరు సపోర్ట్ ఉండండి. సో ఇవాళకి ఇది వీడియో అండి. మరొక మంచి యూస్ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. సో అంతవరకు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.